ఊరగాయ.
ఏడాది పాటు నిలవ ఉండే నిమ్మకాయ ఊరగాయ ఏ విధంగా చేస్తారు ఈ వీడియోలో చూద్దాం.
దీనికి గాను పాతిక నిమ్మకాయలు తీసుకున్నాను. నిమ్మకాయలు చక్కగా పెద్దగా ఉన్న కాయలు తీసుకోవాలి. పల్చని తోలు ఉంటే ముక్క బాగుంటాయి.
దీనికి గాను నేను పాతిక నిమ్మకాయలు మా చెట్టుకు కాసినవి తీసుకున్నాను.
సన్నగా ఉన్న తోలు రసానికి బాగుంటుంది.
చక్కగా పెద్దగా సైజులో ఉండి మచ్చలు లేకుండా ఉన్నవి తీసుకున్నాను.
ఈ విధంగా కొంచెం పెద్ద సైజు కాయలు మచ్చలు లేకుండా ఉన్నవి వేసుకోవాలి.
అన్నీ పండి ఉన్నాయి, కొన్ని ఆకుపచ్చగా ఉన్నాయి. ఆకుపచ్చగా ఉన్న వాటితోటి రసం తీసుకున్నాను, చేదొస్తుందని చెప్పేసి అవి తీసి పక్కన పెట్టుకున్నాను.
పచ్చివి రసం వాడుకోవడానికి పనికొస్తాయి. ముక్కలు వేయకూడదు, చేదు వస్తాయి. ఇవి తీసేసి వీటిని బాగా మగ్గిన మాత్రమే వేసుకోవాలి.
మిగతా బాగా పచ్చగా ఉన్న కాయలని తరుక్కున్నాను అనమాట. ఒక కాయని ఎనిమిది ముక్కలుగా తరుక్కున్నాను అనమాట.
ఇవి రసానికి మాత్రమే వాడుకోవాలి.
ఈ ముక్కలన్నీ ఈ విధంగా సన్నగా తరిగేసుకున్న తర్వాత గింజలు ఏమన్నా ఉన్నాయేమో ఒకసారి చూసేసుకుని మనము దీనికి సరిపడా ఉప్పు పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట.
కాయల ముక్కలు ఒక కాయని ఎనిమిది ముక్కలుగా చేసుకున్నాను ఈ విధంగా. దీనికి ఇప్పుడు ఉప్పు కొంచెం పోసుకున్నాము. పాతికాయలకి టీ గ్లాస్తో చిన్న గ్లాస్ టీ గ్లాస్ దాంతో రెండు గ్లాసులు తీసుకున్నాను.
ఈ పాతిక కాయలకు గాను నేను టీ గ్లాస్, చిన్న గ్లాస్ తోటి రెండు కప్పుల ఉప్పు తీసుకున్నాను అనమాట. ఈ ఉప్పు వేసేసి అలాగే ఒక టూ టేబుల్ స్పూన్స్ పసుపు కూడా వేసి బాగా పైకి కింది కలపాలన్నమాట. పాతిక కాయలకి గాను రెండు గ్లాసుల ఉప్పు తీసుకున్నాను నేను. రెండు గ్లాసుల ఉప్పు, రెండు చెంచాల పసుపు వేయాలన్నమాట.
ఇప్పుడు పసుపు
వేసి బాగా పైకి కిందికి కలిపి మూత పెట్టేసి రాత్రంతా ఆ విధంగా పెట్టేసుకోవాలి.
ఇప్పుడు పసుపు వేసేసుకున్నాము. వీటిని పైకి కిందకి కలిపి మూడు రోజులు ఊరనివ్వాలి.
మరుసటి రోజు ఒకసారి మళ్ళీ పైకి కిందకి కలుపుకోవాలన్నమాట.
మూత పెట్టేసుకుని మూడు రోజులు ఊరనివ్వాలి.
ఆ ఉప్పు అన్ని ముక్కలకి బాగా పట్టేటట్టుగా అనమాట. ఆ విధంగా మధ్య మధ్యలో పైకి కిందకి ఒకసారి కలుపుతూ ఉండాలి.
ఈ మూడు రోజులు మూడు రోజులు ఇలాగా ఊరనివ్వాలి. చూసారా, ఇలాగా రసం వచ్చేస్తుంది.
మూడు రోజులు అయ్యేసరికి మనకి ముక్క నుండి రసం వేరుపడుతుంది.
గింజలు ఏమైనా ఉంటే తీసేసుకోవాలి.
అలాగే కొన్ని గింజలు ఉంటే అవి కూడా తేలుతాయి, ఆ గింజలు కూడా తీసేసుకోవాలన్నమాట. మూడు రోజులైన తర్వాత ఈ ముక్కలన్నీ పిండుకొని ఈ విధంగా రసాన్ని విడిగా తీసుకోవాలి.
రసం తీసేసుకుని చూసారా, ఇది కూడా ఎండలో పెట్టాలి. పెట్టేటప్పుడు ఒక్కసారి ఈ గింజలు ఏమైనా ఉన్నాయో చూసుకుని గింజలు తీసేసుకోవాలి.
ఈ రసంలో మనకి అక్కడక్కడ గింజలు కనిపిస్తున్నాయి కదా, ఆ గింజలన్నిటిని కూడా తీసేసుకోవాలి.
ముక్కలు కూడా పాలించి వేస్తే తొందరగా ఉంటాయి.
ఇదిగోండి ముక్కల్ని పిండేశాను, పక్కన ప్లేట్లో పెట్టుకున్నాను అనమాట.
మంచి ఎండ ఉంటే మూడు రోజులు సరిపోతుంది.
వీటిని పల్చగా పెట్టుకుని ఎండలో ఎండనివ్వాలన్నమాట.
ఇప్పుడు ఇవి ఎండలో ఎండబెట్టాలి. పిండిన ముక్కలని ఈ విధంగా రసంలో వేసుకుని మరలా ఒకరోజు ఎండలో పెట్టాలి.
బాగా మూడు రోజుల పాటు ఎండనివ్వాలన్నమాట వీటిల్ని. ఈ రసాన్ని కూడా మూడు రోజులు ఎండలో పెట్టాలి. మూడు రోజులు ఎండిన తర్వాత రసము ముక్కలు విడిగా ఎండబెట్టాం కదా, ఇప్పుడు ఆ ముక్కలన్నింటినీ రసంలో వేసేసాను. మూడు రోజులు అయిన తర్వాత వేసిన తర్వాత మళ్ళీ ఒకరోజు మర్నా మరుసటి రోజు ఆ రోజు రాత్రంతా ఉంచేసి మరుసటి రోజు వాటిని రసంతో కలిపేసిన ముక్కల్ని ఒక రోజంతా ఎండలో పెట్టుకోవాలి. సాయంత్రం మనం ఎండ కింద ఎండ పోయిన తర్వాత తీసేస్తాం కదా, రాత్రి దాకా కాస్త చల్లారనివ్వాలి. వేడిగా ఉడుకు మీద పెట్టకూడదు అనమాట, చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఈ ఊరగాయకి గాను నాకు ముప్పావు గ్లాసు రెండు ముప్పావు గ్లాసుల కారం తీసుకున్నాను. అదేవిధంగా ఆవాలు మెంతులు కూడా పొడి చేసి తీసుకున్నాను. ఒక గ్లాసు ఆవాలకి ముప్పావు గ్లాసు మెంతులు డ్రై రోస్ట్ చేసుకుని పొడి చేసుకున్నాను అనమాట. ఆ పొడి కూడా ఇందులో వేసుకోవాలన్నమాట.
త్రీ ఫోర్త్ గ్లాస్ కారం, రెండు రెండు త్రీ ఫోర్త్ గ్లాసులు కారం తీసుకున్నాను. ఆవాలు మెంతులు పొడి రెండు పెద్ద చెంచాడు తీసుకోవాలన్నమాట. మన కమ్మదనానికి అది కలుపుకోవాలి. అలాగే ఇంగువ, నేను ముద్ద ఇంగువ తీసుకున్నాను. ఆ మాత్రం ఇంగువ ఇందులో వేస్తున్నా చూడండి నూనెలో, అంత ఇంగువ అనమాట. అంత ఇంగువ తీసుకుని నూనెలో వేయించుకుంటే మెత్తగా అవుతుందన్నమాట. అది అప్పుడు అది తీసేసుకుని ఒక పత్రం పెట్టి కొట్టుకుంటే పొడి అయిపోతుంది. ఆ పొడిని కూడా ఈ ఊరగాయలో కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా మెంతులు ఆవాలు డ్రై రోస్ట్ చేస్తున్నాను అనమాట. ఈ పొడి తర్వాత ఇంగువ కారం అన్నీ కలిపేసుకున్న తర్వాత చివరిగా మనము పోపు పెట్టుకుంటాం అనమాట. ఈ పాతి కాయలకు గాను దాదాపుగా ఒక మూడు వందల గ్రాముల నూనె పడుతుందన్నమాట. నేను నువ్వుల నూనె తీసుకున్నాను. ఈ నూనె బాగా కాచి ఇందులో ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు వేసి వేగిన తర్వాత చల్లారి పెట్టిన తర్వాత ఈ ఊరగాయలో వేయాలి. ఆవాలు టూ స్పూన్స్, మెంతులు టూ స్పూన్స్, ఒక పది ఎండుమిరపకాయలు వేసుకోవాలి.
చూడండి, ఇంగువ వేస్తున్నాను.
కారం వేసేసాను. అన్నీ వేయటం అయిపోయింది. ఇదిగో మెంతి పొడి అనమాట, మెంతి ఆవాల పొడి కొంచెం బాగా వేస్తే ఓ రెండు మూడు చెంచాలు వేస్తే మనకి కమ్మదనం ఉంటుందన్నమాట. ఇప్పుడు పోపు కూడా చల్లారిపోయింది బాగా. ఈ పోపు కూడా వేసేసుకోవటమే. ఇంకా మనం మొత్తం వేసి పైకి కిందకి బాగా కలిపేసుకుని ఒక రెండు మూడు రోజులు ఆ గిన్నెలోనే ఉంచుకుని మనం రోజుకి ఒకసారి పైకి కింది కలుపుతూ మనం చూసుకుంటూ ఉండాలన్నమాట, అన్నీ కలిసాయా లేదా అని. ఒక మూడు రోజులు అయ్యేసరికి మనకి కరెక్ట్గా తెలుస్తుంది ఉప్పు కారాలన్నీ సమపాళల్లో సరిపోయలేదా అని. అప్పుడు ఏమన్నా తక్కువైనా కొంచెం వేసేసుకుని ఇంకా జాడీలోకి నిలవబెట్టేసి ఈ ఊరగాయ ఈ విధంగా చేసుకుంటే ఏడాది పాటు చెక్కు చెదరకుండా చక్కగా ఉంటుందన్నమాట. చాలా కమ్మనైన నిమ్మకాయ ఊరగాయ ఏడాది పాటు నిలవ ఉండేది. ఎంతో సులువుగా ఇంట్లోనే రుచిగా శుచిగా చక్కగా చేసేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. ఈ సీజన్లో పెట్టే ఊరగాయల్లో నిమ్మకాయ ఊరగాయ ఒకటి. Naa Abhiruchulu ఛానల్లో ఊరగాయలు, పచ్చళ్ళు, పొళ్ళు, రకరకాల ఐటమ్స్ ఎన్నో అప్లోడ్ చేశాను. Please subscribe my channel. Subscribe చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు నా వీడియోస్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. Naa Abhiruchulu ఛానల్ని వాచ్ చేసినందుకు, సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మీకు ధన్యవాదాలు. ఈ సీజన్లోనే పెట్టుకునే ఊరగాయ ఇంకొక ఊరగాయ టమాటా ఊరగాయ, అది ఎలా చేస్తారు నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు వస్తాను. Thanks for watching.